దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇశ్రాయేలు నేను నిన్నెట్లు విసర్జింతును. గమనించినట్లయితే కనుక ప్రభువు సెలవిస్తున్నాడు, ఆ దినాలలో ఉన్నటువంటి ఎఫ్రాయిం సంతానం కొరకు, విశేషంగా ఇశ్రాయేలు సంతానం కొరకు దేవుడు చెప్తున్నాడు, ఎఫ్రాయిము నేను ఎట్లా విడిచిపెడతాను, ఇశ్రాయేలు నిన్ను ఎట్లా విసర్జించేస్తాను అనేసి దేవుడు ఒక బాధతో ఈ యొక్క మాటను పలుకుచున్నాడండి. గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, కొన్ని సందర్భాలలో కొన్ని పరిస్థితులలో దేవుడు మనల్ని చెయ్యి వదిలేసినట్లుగా అనిపిస్తుంది. దేవుడు నన్ను పూర్తిగా చేయి వదిలేశాడు, నన్ను ఇంకా దేవుడు ఆదుకోడు, నాకు ఇక దేవుడు సహాయము చేయడు అని నువ్వు అనుకుంటావు. అయితే నీ దేవుడు అనుకుంటాడు, నా కుమారుడా, నా కుమార్తె, నిన్ను ఎలాగ నేను విడిచిపెట్టేస్తాను, నేను ఎలాగ నేను విసర్జించేస్తాను, పక్కన పెట్టేస్తాను, నేను ఎందుకు నేను పక్కన పెడతాను, ఎందుకొరకైనా నీ కొరకు నేను రక్తాన్ని కార్చింది, ఎందుకొరకైనా నీ కొరకు నేను ప్రాణం పెట్టి మరణించి మరలా తిరిగి లేచింది, నేను విడిచిపెట్టడానికా? నేను శ్రమల మధ్యలో ఉపద్రవాల మధ్యలో విసర్జించి నేను పక్కకు తొలగిపోయేదానిక నిన్ను నీ కొరకు రక్తాన్ని కార్చింది అని ప్రభువు అంటున్నాడండి. కాబట్టి గమనించండి, ఏ పరిస్థితి అయినా సరే దేవుడు ఎన్నటికీ కూడా చెయ్యి వదిలిపెట్టడు. ఏ పరిస్థితి అయినా సరే దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను అనాథగా ఎన్నటికీ కూడా విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమును కూడా కానే కాదండి. కాబట్టి గమనించండి, నిశ్చయముగా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన విసర్జించి మనల్ని పక్కకు తోసివేసే దేవుడు ఎంత మాత్రమును కాదు. కనుక ఆయన ఎన్నటికీ చేయి వదలడు, ఎన్నటికీ కూడా విడువడు, ఎడబాయడని నువ్వు నిశ్చయత కలిగి ఆయన వైపు చూడు. పరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మమ్మల్ని విసర్జించేటటువంటి దేవుడు అంత మాత్రమును కాదు నా తండ్రి, స్తోత్రం. అతను బట్టి మీకు మేము స్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.